ఆసిఫాబాద్ జిల్లాలోని జైత్పూర్లో జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే ఆధ్వర్యంలో గ్రామ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందుతాయని జిల్లా కలెక్టర్ తెలిపారు. అలాగే ప్రభుత్వ పథకాల లబ్ధిదారుల జాబితాలో పేర్లు రాని వారు ఆందోళన చెందవద్దని ఆయన అన్నారు. అర్హులు మళ్లీ ప్రజావాణి కార్యక్రమంలో దరఖాస్తు చేసుకోవాలని జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే సూచించారు.
అక్కడ నుంచి లాంచ్ చేయబోతున్నారు. సో దానికి సంబంధించిన డేటా మాకు ప్రజాపాలనలో కానీ, తర్వాత సిప్సి అంటే కులగణనలో కానీ, సో వేరే వేరే దరఖాస్తు ద్వారా సో మన దగ్గర ఏమేం దరఖాస్తులు ఉన్నాయి, డేటా ఉన్నాయి, అది ప్రాసెస్ చేసి ఇక్కడ ఇప్పుడు మన దగ్గర ఒక జాబితా తయారు చేయడం జరిగింది. సెక్రటరీ గారు మీ మీ ఇంటింటికి వచ్చి కూడా చాలాసారి వేరే వేరే రకంగా చెక్ చేయడం కూడా జరిగింది. రేషన్ కార్డ్స్ కంటే ఒకసారి, తర్వాత మీ ఇందిరమ్మ ఇల్లు కోసం కూడా ఇంకొకసారి. సో ఆ రకంగా ఇప్పుడు రైతు భరోసా కోసం సర్వే సర్వే నంబర్స్ పోయి సో ఏఓ గారు అండ్ తర్వాత అక్కడే మన రెవెన్యూ ఇన్స్పెక్టర్ కలిసి కూడా వాళ్ళు కూడా సర్వే నంబర్ వారీగా, అంటే ఎక్కడైనా రాళ్ళు లేకపోతే గుట్టలు, వ్యవసాయకి పనికిరాని భూమి ఏమైనా ఉంది, సో ఆ రకంగా దానికి మనం రైతు భరోసా మనం తొలగించాలి ఆ రైతు భరోసా నుంచి అని ఇక్కడ చాలా తక్కువనే ఉంది అని చెప్తా ఉన్నారు. సో ఇదే రకంగా ఇందిరమ్మ ఇల్లు దాంట్లో కూడా మీ ఫొటోస్ మీరు చూసారు, ఫొటోస్ ఎలా తీసుకున్నారు, అన్ని చోట్ల మీ రే రేఖలు ఉన్నాయా, మీ వాల్స్ ఏమున్నాయా, అన్ని చెక్ చేస్తూ మనం ఫొటోస్ కూడా నింపడం జరిగింది. అదే యాప్ ద్వారా కూడా చేయడం జరిగింది. అది కూడా మా దగ్గర ఒకరొకరు చెప్పారు, మా దగ్గర ఇల్లు స్థలం ఉంది సార్, స్థలం ఉంది అని. ఒకరొకరు మా ఇల్లు స్థలం కూడా లేదని చెప్పారు. సో అది రెండు జాబితా కూడా ఆల్రెడీ తయారు.